శ్రీమాత్రే నమః. లక్ష్మీదేవి కోసం ఒక లైక్ చేయండి. మిధున రాశి వారు జాతకాన్ని ఒక స్త్రీ మార్చబోతుంది. మిధున రాశి వారు చాలా వరకు కోల్పోతూనే ఉంటారు. ప్రేమించిన వాళ్ళను కోల్పోతూ ఉన్నారు. అలాగే మంచి ఉద్యోగ అవకాశాలని, మంచి చదువుని, మంచి స్నేహితుల్ని, అలాగే మంచి జీవితాన్ని, వాళ్ళు కోరుకున్న ప్రతిదీ కూడా వాళ్ళకి దక్కకుండా పోతూనే ఉంది. కానీ ఇప్పుడు ఈ రాశిలోకి ఒక స్త్రీ ప్రవేశం వల్ల మళ్ళీ కోల్పోయినవన్నీ కూడా ఈ రాశి వారికి తిరిగి దక్కుతాయి. మిధున రాశి వారు చాలా అదృష్టవంతులుగా మారబోతున్నారు. గతంలో కోల్పోయిన ప్రతిదీ వారికి తిరిగి దక్కుతుంది. వారు వారి ఆస్తి అయినా సరే, వారి ఆరోగ్య పరిస్థితి అయినా సరే, అలాగే వారు ప్రేమించినటువంటి వాళ్ళు, మంచి ఉద్యోగాలు, రావాల్సినటువంటి ప్రమోషన్స్ ఆగిపోయినాయి, మళ్ళీ తిరిగి రావాల్సిన డబ్బులు, కోర్టు సమస్యలు, ప్రతి విషయంలో విజయం సాధిస్తారు. ప్రతి పనిలో ఈ స్త్రీ వల్ల చాలా సంతోషంగా ఉంటారు. ఈ స్త్రీ మరి కొద్ది రోజుల్లోనే ఈ రాశిలోకి ప్రవేశించబోతోంది. ఈ స్త్రీ ప్రవేశించిన కానించి మీకు అన్నీ మంచి జరుగుతాయి. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడను. స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలకి పరిష్కారం చూపబడును.